కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి నమస్కారాలు తెలియచేస్తూ, మరి ఈరోజు జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మనం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి మనము ఎటు నుంచి ఎటు ప్రయాణం చేస్తున్నాం, ఒక జీవుడిగా పుట్టినప్పుడు ఎట్లా ఉంటున్నాం, మరి ఏ ప్రయత్నం చేసి దైవంగా ఎదుగుతున్నాము అన్నది మూర్ఖత్వం నుంచి ముముక్షత్వంలోకి అడుగు పెడతాం. ఈ ప్రయాణం అంతా అదే. అయితే మూర్ఖత్వం ఎప్పుడు వస్తుంది, దాని నుంచి ఎలా తొలగుతున్నాము, ఎప్పుడు తొలగుతున్నాము, మరి ఇవన్నీ వేళ తెలుసుకుందాం. మరి పుట్టినప్పుడు ఎన్నో రకాలు ఒక ఆత్మ పరమాత్మ నుంచి విడిపడి భూమి మీదకి వచ్చినప్పుడు రకరకాల జన్మలు తీసుకుని చిట్ట చివరగా మానవ జన్మ తీసుకుంటుంది. మరి మానవ జన్మ తీసుకున్నప్పుడు మనకి ఎట్లా ఉంటుందంటే, ఈ ప్రపంచం శాశ్వతమని, శరీరం శాశ్వతమని అహంకారంతో అజ్ఞానంతో ప్రవర్తిస్తాం. మరి అహంకారము అజ్ఞానము ఈ రెండు కూడా మరి ఎంత ఎక్కువగా ఉంటే అంత పరమ మూర్ఖుల్లా ఉంటాం. అంటే ఈ శరీరం శాశ్వతము, ఈ ప్రపంచం శాశ్వతం అని రెండు మనకి అభిప్రాయం ఉన్నప్పుడు మనము పరమ మూర్ఖులమే. మరి ఇక్కడ ఇలాగే ఉండడం కాదు అని మనకి అభిప్రాయం మారుతూ ఉండాలి. ప్రతి జన్మ ఎదుగుదలే అని గురువులు చెప్తూ ఉన్నారు మనకి. అంటే మనం ముందు ప్రాపంచిక విద్యలు నేర్చుకున్నా, మరి ఎన్నో రకాలు నేర్చుకున్నా, జీవితంలో పక్కలు డిగ్రీలు ఉంటాయి, ఎంతో విద్య నేర్చుకుని డిగ్రీలు వస్తున్నాయి, పదవులు వస్తున్నాయి, సంపదలు వస్తున్నాయి. కానీ మన గుణం మూర్ఖత్వం అనే గుణం మారదు. కానీ మన పూర్వజన్మ సుకృతం ఉంటే ఈ స్థితిని దాటొచ్చు. ఇది వర్తమానంలో ఉన్న స్థితి కాదండి. ఎవరైనా ఆధ్యాత్మికతలోకి వచ్చారు అంటే వాళ్ళకి ఖచ్చితంగా పూర్వజన్మ సత్కర్మల ఫలితము, పుణ్య కర్మల ఫలితము ఉంటేనే కానీ వాళ్ళ ఆధ్యాత్మిక జీవితంలోకి రాలేరు. పరమ మూర్ఖులు కూడా మోక్షస్థితిని ఒకే జన్మలో పొందవచ్చు అని ఎంతోమంది భూమి మీద నిరూపించారు. మరి గమనిస్తే ఈ మధ్యకాలంలో వేమనను తీసుకున్న, మరి త్రేతాయుగంలో మరి వాల్మీకి వశిష్ఠుల వారిని తీసుకున్న, వాల్మీకి తీసుకున్న, వశిష్ఠుల వారు కాదు వాల్మీకి, మరి రత్నాకరుడిగా ఉండి మరి ఏమీ చదువురాని వాడిగా పోయేవాడిగా ఉన్న ఆయన నారదుల వారి వల్ల మరి ఒక గొప్ప ఋషిగా ఎదిగాడు. మరి పుట్టుకతోటే అందరూ అజ్ఞానం ఉండొచ్చు, కానీ వాళ్ళ జీవితంలో ఇది అంటే ఆధ్యాత్మికత అన్నది వాళ్ళ పూర్వజన్మ సుకృతం వల్లే వస్తూ ఉంటుంది. పుట్టుకతో ఎలా ఉన్నా వాళ్ళ జీవితంలో వాళ్ళు చిట్ట చివరగా మరి మోక్షాన్ని పొందే దశ ఏమిటి అంటే ఆత్మవిద్య, బ్రహ్మ విద్య నేర్చుకుంటేనే మానవ జన్మకి చిట్ట చివర గమ్యం అయిపోతుంది, లక్ష్యం. మరి ఇది ఆ సుకృతం వల్లే వాళ్ళ జీవితంలోకి ఒక గురువు, ఇప్పుడు మనందరికీ తెలుసు రత్నాకరుడికి నారదుల వారు మరి గురువుగా వచ్చి, అంటే మనకి తెలియని విషయాలు ఎవరు చెప్పినా వాళ్ళని మనం గురువులుగా స్వీకరించాలి. మరి రత్నాకరుడికి అజ్ఞానంలో ఉన్నప్పుడు ఎన్నో తప్పులు చేశాడు, కానీ మరి నారదుల వారు బోధించాక గొప్ప ఋషి అయ్యాడు. ఇప్పుడు కూడా మనము అజ్ఞానంలో ఉండి ఎన్ని తప్పులు చేస్తున్నా మరి ఆ పూర్వజన్మ సుకృతం వల్ల, తప్పులు అంటే ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలి, మన స్వార్థం కోసం చేసే ప్రయత్నంలో ఎదుటి వాళ్ళని బాధ పెడతాం. ఆ బాధ పెట్టడం తప్పు అని కూడా మనం గ్రహించం. మరి ఎవరికి వాళ్ళ జీవితంలో విచారణ చేసుకుంటే మరి మనకి తప్పు అయినది ఎదుటివాడికి కరెక్ట్ అవ్వచ్చు, మరి మనకి కరెక్ట్ అనుకున్నది ఎదుటి వాళ్ళని బాధ పెట్టి తీసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ మనం గురువు వచ్చాక సత్యాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ గురువు రాకముందు అసత్యంలో జీవిస్తూ అదే సత్యమని భ్రాంతిలో ఉంటూ అజ్ఞానాన్ని మాత్రం పోగొట్టుకోం. అందుకే అదృష్టాన్ని బట్టి, పూర్వజన్మ సుకృతాన్ని బట్టి వాళ్ళ జీవితంలోకి గురువు వచ్చాకే సత్యం అర్థమవుతుంది, సత్యం అర్థమవుతుంది. కానీ మరి దాన్ని సత్యాన్ని తెలుసుకున్న సత్యాన్ని దర్శించాలి అంటే సాధన అనేది ఎవరి జీవితంలో మొట్టమొదటి ఉండేది. ఎందుకంటే ప్రతి మనిషి మనసు అనే దానితోటే ప్రవర్తిస్తాడు. అంటే మనసు ఏం చెప్తే అదే చేస్తాడు. ఆ మనసు ప్రపంచం వైపు తిరిగి ఉన్నప్పుడు లోకవాసనలతో మనసు కల్మషమవుతుంది, మురికి అవుతుంది. ఈ లోకవాసనలు ఉన్నంతకాలం మనకి మన స్వార్థమై ఉంటుంది, మనకి కావలసినట్టు మనం ప్రవర్తిస్తాం, ఎదుటి వాళ్ళని గురించి ఆలోచించము. ఇవే కాకుండా ఈ మురికి అయిన మనసు అరిషడ్ వర్గాలతో సూక్ష్మంగా ఉండవలసింది స్థూలమైపోతుంది. అంటే ఈ మనసు పెరిగి పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. ఆ పెద్దది ఇంకా కోరికలు, ఇంకా కోరికలు, ఎన్ని కోరికలు ఉంటాయో, ఎంతగా అరిషడ్ వర్గాలకి మనం బానిసలమవుతామో, మన మనస్సు ఎప్పుడు ప్రపంచం వైపు తిరిగి ఉంటుందో మరి స్థూలంగా ఉంటుంది. అలా ఉన్నదాన్ని ఆ గత జన్మల పుణ్యం వల్ల గురువు వచ్చినప్పుడు నీ మనస్సుని ఎంత ప్యూరిటీగా చేసుకుంటావో, ఎంత సూక్ష్మంగా చేసుకుంటావో అప్పుడు నువ్వెవరవో నీకు తెలుస్తుంది అని చెప్తాడు. అయితే గురువు దగ్గరికి వచ్చాక మనకి మొట్టమొదటిది సంయమనం పాటించాలి. సంయమనం అంటే ఏంటి? మన పట్ల మనం కఠినంగా ఉండాలి, ఎదుటి వాళ్ళ పట్ల ఉదారంగా ఉండాలి. ఇదే సంయమనం అంటారు. అంటే ఎందుకు మన పట్ల మనం కఠినంగా ఉండాలి అంటే, మనం కఠినంగా లేవనుకోండి మనకి ఇంద్రియ నిగ్రహం రాదు. ఇంద్రియ నిగ్రహం ఎందుకు ఉండాలి అంటే ఇంద్రియాల వల్లే ఈ మనస్సు స్థూలమైపోయింది. ఇప్పుడు ఏదైనా చూడకూడని విషయం ఒక్కసారి కూడా చూడకపోతే మనసు చాలా హాయిగా ఉంటుంది. ఒక చూడకూడని విషయం చూస్తూ దాని గురించి పది మందితో మాట్లాడుతూ దాని విషయాలు ఎవరైనా చెప్తే వింటూ ఉంటే ఈ సూక్ష్మంగా ఉన్న మనసు స్థూలమైపోతుంది. అది ధ్యానానికి ఇబ్బంది. అందుకే గురువు చెప్పినప్పుడు నీకు ఆయన మొట్టమొదటి చెప్పేది ఏంటి అంటే ఇంద్రియ నిగ్రహం ఉండాలి. ఇంద్రియ నిగ్రహం అంటే అస్సలు చూడకూడదని కాదు, చూడకూడనివి చూడకూడదు, వినకూడనివి వినకూడదు, అనకూడదు అనకూడదు, ఇట్లా కొన్ని నియమాలు, కొన్ని తినకూడనివి తినకూడదు. ఇట్లా ఎందుకు చెప్తారు? మన మనస్సుని స్థూలంగా ప్రపంచం వైపు తిరిగి స్థూలమయ్యింది కాబట్టి దాన్ని సూక్ష్మంగా చెయ్యాలి కాబట్టి ఇంద్రియాలను బట్టే మనస్సు ఏర్పడుతుంది కాబట్టి అది స్థూలమైపోయి మనిషిలో అరిషడ్ వర్గాలని తగ్గించుకోలేకపోతున్నాడు కాబట్టి అది తగ్గించుకోవాలంటే ఇంద్రియ సంయమనం ముందు కావాలి.
ఆ ఇంద్రియ సంయమనం పాటించేటప్పుడు నువ్వు నీ పట్ల నువ్వు చాలా కఠినంగా వ్యవహరించాలి. ఎందుకు? నువ్వు ఆనందంగా లేవు ప్రపంచం వైపు తిరిగి. ఆనందంగా ఉండడం కోసం, మన స్వరూపాన్ని మనం తెలుసుకోవడం కోసం గురువు కలిసిన వెంటనే చెప్తాడు, నువ్వు శరీరం కాదు ఆత్మవి, ఆత్మే భగవంతుడు, మరి ఆ భగవంతుడు నువ్వే అయ్యున్నావు అని ఇన్ని విషయాలు మనకు బోధించిన ఆ మనసుకున్న గుణాల వల్ల, ఆ స్థూలం వల్ల మనము నువ్వే భగవంతుడివి అన్న నమ్మకం రాదు మనకి. అందుకే గురువు మన ఆహారాన్ని జాగ్రత్తగా ఉంచాలి అని చెప్తాడు అన్నమాట. మరి ఆహారం వల్ల మనసు ఏర్పడుతుంది కాబట్టి ఇంద్రియ నిగ్రహంలో మొట్టమొదటిది ఆహారం అండి. ఆహారం మనం ఎంత చక్కగా జాగ్రత్తగా తీసుకుంటామో ఫస్ట్ ప్యూరిఫై అయిపోతుంది మనసు. ప్యూరిఫై అవ్వడం అంటే నేనైనా కష్టపడాలి కానీ ఎదుటి వాళ్ళని ఎప్పుడూ కష్టపెట్టకూడదు. ఇది మహాత్ముల లక్షణం. మన ఆనందం కోసం ఎదుటి వాళ్ళని కష్టపెట్టడం మూర్ఖుల లక్షణం. మరి మహాత్ముల లక్షణం ఏంటి? వాళ్ళ కోసం నేనైనా కష్టపడాలి కానీ నా కోసం వాళ్ళు కష్టపడకూడదు. ఇది మహాత్ముల లక్షణం. అందుకే ఇక్కడికి వచ్చేటప్పుడు మనము ముందు మనసును కంట్రోల్ చేస్తూ, వాక్కుని అదుపులో ఉంచుకుంటూ, సరి అయిన ఆహారం భుజిస్తూ, సరి అయిన వ్యవహారంలో ఉంటాం. ఇది ఈ ఇంద్రియ సంయమనం. మరి ఇంకా ఏం ఉండాలి మనకి అంటే, సాధన చేస్తున్నప్పుడు పట్టుదల ఉండాలి. ఈ అభ్యాసము, పట్టుదల, సహనము ఇవన్నీ సాధనలో ఉన్నత స్థితికి చేరడానికి మార్గాలు అవుతాయి. సాధన చేస్తున్నాము, ఇంకా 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 అనుకోవాలి కానీ ఎక్కడికక్కడ తృప్తి పడకూడదు. తృప్తి పడితే మనలో బద్ధకం ప్రవేశిస్తుంది. అలాగే ఇంకా సహనం, ఒక్కొక్కసారి సాధన చేసినప్పుడు ఎన్నో కష్టంగా అనిపిస్తుంది, కానీ ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకోవడం మనము అలవాటు చేసుకోవాలి. ఇలా మనము ఎంత చక్కగా సాధనలో ఎదుగుతూ ఉంటామో మరి ఆ ఇంద్రియ నిగ్రహం, పట్టుదల, మరి ఇవన్నీ ఉండడం వల్ల మనము ముందుకెదుగుతాం. ఆధ్యాత్మిక యోగంలో ప్రవేశించడము అంటే ఇవన్నీ మనకి అలవాటు అవ్వాలి. ఎప్పుడైతే నువ్వు బాహ్యం నుంచి అంతరంలోకి వచ్చావో అప్పుడు ఆత్మ దగ్గరికి చేరుతున్నట్టు, ఆత్మని తెలుసుకునే ప్రయత్నం నువ్వు చేస్తున్నట్టే.
మరి ఆధ్యాత్మిక మార్గము అంటే నువ్వు ఆత్మతో అనుసంధానం అవ్వడానికి ప్రయత్నిస్తుంది నీ మనసు. అయితే ఇక్కడ మనము ఆత్మయోగంలోకి, దాన్నే ఆధ్యాత్మిక యోగము అంటారు. అంటే ఆధ్యాత్మిక యోగం అంటే మొట్టమొదట మనసు ఆత్మ కలయిక. ఫస్ట్ మనసు ఆత్మ కలయికనే ముందు ఆధ్యా ఎందుకంటే ఇక్కడ మనం చాలాసార్లు తెలుసుకున్నాం, బాహ్యంగా ఉన్న మనసుని అంతరంలోకి తీసుకురావడమే ఆధ్యాత్మిక యోగంలో ప్రవేశించడం. ఈ ఆధ్యాత్మిక యోగంలో ప్రవేశించిన మనము బాహ్య విషయాలు తగ్గించుకుంటూ ఇంద్రియ సంయమనం పాటిస్తూ పట్టుదలగా ధ్యానం చేస్తూ మరి గురువు మాటలు వింటూ మనం ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు మన నుంచి మెల్లిమెల్లిగా దుర్గుణాలు పోయి మంచి గుణాలు మనలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. మంచి గుణాలు ప్రవేశించడం అంటే స్వార్థం పోతుంది, ప్రేమ వస్తుంది. మరి నేను ఎందుకు చెయ్యాలి అనుకుంటాం, కానీ సర్వజీవుల సేవే సర్వేశ్వరుడి సేవ అని మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో, సేవా మార్గంలో ఉంటేనే భగవంతుడి కృప కలుగుతుంది అని మనకు తెలుసున్నప్పుడు ఈ రకంగా సేవ, ప్రేమ, త్యాగము ఇట్లాంటి గుణాలు మనము అలవాటు చేసుకున్నప్పుడు మనలో అరిషడ్ వర్గాలు కూడా శాంతిగా ఉంటాయి. శాంతిగా ఉండడం అంటే లేకపోవడం కాదండి, ఉంటాయి ప్రతి వాళ్ళలో. ఎప్పుడు అవసరమైతే అప్పుడు రావాలి. సృష్టిలో అవన్నీ ఉన్నాయి కాబట్టి అవసరమైనప్పుడే రావాలి. కానీ చీటికి మాటికి అవన్నీ విజృంభించి మనని ప్రపంచం వైపు తీసుకెళ్లకుండా, మరి అవి అణిగి ఉన్నప్పుడు, మనకి అణిగి ఉన్నప్పుడు మనము ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మ వైపు ప్రయాణిస్తాం. ఒకే మాటలో చెప్పాలంటే బాహ్యం నుంచి అంతరంలోకి, మనసును ప్రాపంచిక విషయాల నుంచి ఆత్మ వైపుకి తిప్పుతున్నామని మనము అర్థం చేసుకోవాలి. ఈ మనసుని భిన్నత్వం నుంచి ఏకత్వానికి తీసుకొస్తున్నాం. అంటే సృష్టిని చూస్తే భిన్నత్వంలో ఉంటుంది, ఆత్మ వైపు తిరిగినప్పుడు ఏకత్వం. ఏకత్వం అంటే అంతా ఒక్కటే, అంతా ఆత్మమయమే. రూపాలు చూస్తే మనసు భిన్నత్వం, కానీ ఆ రూపాల వెనకాతలున్న చైతన్యాన్ని చూడగలిగితే ఏకత్వంలోకి వస్తాం. యోగము అంటే ఒకే మాట మనం అర్థం చేసుకుంటే కలయిక. ఏ కలయిక? మనస్సుని ఆత్మలో లయం చెయ్యడమే. అప్పుడు అది మనసుగా ఉండదండి.
ఆత్మగా ఎదిగిపోయి మిగిలిపోతుంది. అందుకే మనం చూడండి, ఎవరైనా సేవా మార్గంలో ఉన్న ఆధ్యాత్మిక విషయాలు బోధిస్తున్నా శరీరం కోసం కాకుండా, మనసు కోసం కాకుండా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితి కలగాలి, నువ్వే దేవుడు అని తెలుసుకోవాలి, ఆత్మదర్శనం పొందాలి, ఇటువంటి పనులు చేస్తూ ఇవన్నీ చెప్తున్నప్పుడు వీడు ఆత్మగా జీవిస్తున్నాడు, వీడి పనులన్నీ ఆత్మోన్నతి కలిగించే పనులే అని మనకి చూడగా చూడగా అర్థమవుతుంది. ఎప్పుడైతే మనము ఇవన్నీ సాధించాలి అంటే ఆ గురువు చెప్పిన సాధన తూచా తప్పకుండా ఆచరించాలి. గురువు మరి సాధన ఒక్కటే చెప్పాడా? ఆచార్య సాంగత్యం, సాధన, స్వాధ్యాయం, సేవ, ఇవన్నీ మనకు చేస్తున్నాం, చెప్పడం కాదండి. చెప్పడం పెద్ద ఇంపార్టెంట్ కాదు. పండితులు కూడా చిలకలా మాట్లాడతారు. చెప్పేవాళ్ళంతా మోక్షంలో ఉన్నట్టు కాదండి, ఆచరించేవాడే మోక్ష స్థితికి వెళ్ళినట్టు. అందుకే పత్రిసారి చెప్పేవారు, యహ ఆచరతి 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 అంటే గురువు దగ్గర విద్యను యాచించి తాను ఆచరించి పది మంది చేత ఆచరింప చేయువాడే ఆచార్యుడవుతాడు అని. మనం ఆచరించకుండా మనము ఎవరికైనా సరే దుఃఖంలో ఉంటే నువ్వు శరీరం శాశ్వతం అనుకున్నావా, ప్రపంచం శాశ్వతం అనుకున్నావా, వాళ్ళ ఇంట్లో ఎవరైనా పోతే ఇది సహజం అని కబుర్లు బాగానే చెప్తాం. మరి ఏదైనా ఎదటివాడు కర్మకాండలు చేస్తే వీడు ఇంకా చేస్తున్నాడు, వాడు ఇంకా చేస్తున్నాడు అని వెక్కిరిస్తాం. కానీ అదే మన ఇంట్లో జరుగుతూ ఉంటే దుఃఖం లేకుండా ఉన్నామా? పనులు చెయ్యకుండా ఉంటున్నామా? ఆచరించేవాడు చెప్పడానికి అర్హత ఎక్కడుంది? అందుకే విశ్వం ప్రతిదీ గమనిస్తుంది. నువ్వు ఆచరించిన మాటలే పది మందికి చెప్పు. ఆచరించలేకపోయినప్పుడు నీ పరిస్థితి కూడా అవతల వాడికి వచ్చింది. ఆచరించలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి మళ్ళీ అవే చేస్తున్నాడు. అందుకే చెప్పడం చాలా ఈజీ. చెప్పేవాళ్ళందరూ ఆచార్యులు అవ్వరు. ఆచరించి చెప్పేవాడే ఆచార్యుడు అవుతాడు. ఊరికి ఆచార్యులు అనే బిరుదులు ఇవ్వరండి, అందరికీ ఇవ్వలేదు, ఆచరించి చెప్పేవాళ్ళే. అందుకే చెప్తున్నాము మేము గొప్పగా ఎదిగిపోయామని ఎవ్వరూ అనుకోవద్దు. చెప్పింది గురువు చెప్పింది ఎంతవరకు ఆచరించాం, ఆ ఆచరించగలిగేమా? నేను చెప్పిన ప్రతి విషయాన్ని ఆచరించగలుగుతున్నానా?
ఆచరిస్తే చెప్పు, ఆచరించని మాటలు చెప్పడం వల్ల ప్రజల్లో నమ్మకం ఉండదు, మన మాటకి విలువ ఉండదు, అది ఎప్పుడూ మర్చిపోతారు వాళ్ళు. అందుకే ముముక్షత్వం అంటే మోహక్షయమే మోక్షము అన్నాడు శంకరాచార్యులు. మోహాలు ఉన్నంతసేపు దుఃఖమే, మోహం లేని స్థితిలోనే నువ్వు దుఃఖం లేని స్థితిలో ఉంటావు. మోహం ఎప్పుడు వస్తుంది? బంధంలోంచి మోహం పుడుతుంది. బంధం ఎప్పుడు వచ్చింది? శరీరం నేను నా వాళ్ళు అని ఇంకా నీకు ఆ బంధం పోలేదు. అవి రెండేనండి, నా శరీర బంధం, నా రక్త సంబంధం అనుకుని మురిసిపోతూ ఉంటాం. అది ఎంతగా బలంలో హృదయంలో నాటుకుందో బంధం కూడా అంత గట్టిగానే ఉంటుంది. ఆ బంధం శాశ్వతం కాదు, నేను ఆత్మని, ఎవరితోటి బంధం కాదు అని ఆత్మని ఆత్మని నేను ఆత్మని అని మీకు చాలాసార్లు రాఘవరావు గారు చెప్తూ ఉంటారు. ఒక ఫ్లెక్స్ కూడా పెట్టుకుంటారు. ఎందుకు? నేను శరీరాన్ని అనుకుంటే దుఃఖం, నేను ఆత్మని అనుకుంటే దుఃఖం లేని స్థితి వస్తుంది. కాబట్టి ఆత్మ అనగానే మరి ఈ శరీరంలో బంధాలకు మురిసిపోతున్నాం, మరి గతం ఆగతం ఆగతం కూడా ఉంది. ఆత్మ అనుకుంటే ఒక్కటేనండి, ఆత్మ అనుకుంటే అన్నిటినీ వదలగలదు. నేను శరీరం అనుకుంటే అన్నిటినీ పట్టుకుంటుంది. మరి ఎందుకు వదలలేకపోతున్నాము? సత్యం తెలిసినా సత్యాన్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నామంటే నీకెక్కడో చిన్న అనుమానం ఉంది. గురువు మాట మీద అనుమానం, సత్యం మీద అనుమానం, హృదయపూర్వకంగా భగవంతుణ్ణి మనం ప్రేమించట్లేదు. లోకులు ఏమనుకుంటున్నారో అనుకుంటున్నాం, కానీ లోకేశుడు ఏమనుకుంటున్నారో మనం అనుకోవట్లేదు. లోకులు ఏమనుకున్నా లోకేశుడు మెచ్చే పనులు, నచ్చే మాటలు మనం మాట్లాడితే భూమి మీద ఉండగానే మోక్ష స్థితికి వెళ్తాం. ఏనాడు నీకు గురువు వచ్చాడు, భగవంతుడు కృప వల్లే నీకు గురువు వచ్చాడు. ఆయన మాటలు మనం తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మరి మనం ఆ మన మూర్ఖత్వాలను వదులుతాం, దుఃఖాన్ని వదులుతాం, బంధాలను వదులుతాం. అసలు బంధం ఉంటేనేనండి బాధ, బంధం ఉంటేనే భయం, బంధం పోతుందేమో అని బాధ, లోకలు ఏమనుకుంటారో అనే భయం, ఈ రెండు బంధం వల్ల వచ్చాయి. బంధం ఉన్ననాళ్ళు మనలో దుఃఖము పోదు, మూర్ఖత్వము పోదు.
అవి రెండు పోవాలి అంటే గురువు చెప్పినట్టు సాధన చెయ్యాలి, స్వాధ్యాయం, మరి ఆహార నియమం, ఈ మూడు మనిషిని ఉన్నత స్థితి వైపుకి తీసుకువెళ్తాయి, మోక్ష స్థితిలో ఉండగలుగుతారు. అందుకే మూర్ఖుడిగా పుట్టడం తప్పు కాదు, అజ్ఞానిగా ఉండడం తప్పు కాదు. కానీ నీ జీవితంలో గురువు వచ్చినప్పుడు అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు వెళ్ళాలి, మూర్ఖత్వం నుంచి ముముక్షత్వం వైపు వెళ్ళాలి, ఆ ప్రయత్నం చెయ్యాలి. లేకపోతే బ్రహ్మదేవుడు చెప్పినట్టు ఈ సాధన నీకు ఉపయోగపడనట్టే. ఎంత సాధన చేసామన్నది కాదు, సాధన చేసాక నేనేం వదులుకున్నాను, బాహ్యాన్ని అన్నీ వదిలేనా లేదా? నువ్వు బాహ్యాన్ని వదిలితేనే ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలకి ఎక్కగలుగుతాం. బాహ్యంలోంచి అంతరంలోకి ప్రయాణించిన నువ్వు, ఆత్మవని తెలుసుకున్న నువ్వు ఆత్మగా భూమి బతకడమే మోక్షస్థితి. మనసు జీవుణ్ణి శరీరాన్ని అనుకుంటే అందరి దగ్గర నుంచి రావాలనుకుంటావు. నేను ఆత్మని, నేనే భగవంతుణ్ణి అని తెలుసుకుంటే అందరికీ ఇవ్వాలనుకుంటావు. పుచ్చుకోవడంలో దుఃఖం ఉంది, ఇవ్వడంలో ఆనందం ఉంది. ఈ ఆనందాన్ని ఎవరికాళ్ళు అనుభవించాలి. అందుకే మూర్ఖత్వం నుంచి ముముక్షత్వం వైపుకు ప్రయాణం చెయ్యడమే మానవ జన్మని సార్థకత చేసుకున్నట్లు. మరి ఈ జన్మ సార్థకం అయ్యేది మనకి అప్పుడే. మంచి సాధన ఉండాలి. సాధనకు అనుకూలమైన శరీరాన్ని మనసుని ఉంచుకోవాలి. ఈ రెండు ఆహారం వల్లే వస్తాయి. ఆహారం నియమితంగా సరిగ్గా తింటే, వ్యవహారం సరి అయిన వ్యవహారం ఉంటే ఈ రెండు స్థితుల్ని దాటి ఆత్మస్థితిలోకి ప్రవేశించి మనసుని ఆత్మలో లయం చేస్తూ చేస్తూ మనసుగా మిగిలి లేకుండా ఆత్మస్థితిలో ఉంటూ ఆత్మగా మిగిలిపోతాం. ఆత్మగా ఎదగడం అంటేనే మోక్ష స్థితికి వచ్చినట్లు. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.